లక్కిరెడ్డిపల్లి సిఐ కొండారెడ్డి మాట్లాడుతూ గణపతి ఉత్సవాలను అత్యంత సన్నిహితంగా జరుపుకోవాలని, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఈ ఉత్సవాలను నిర్వహించాలని పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా గాలివీడు నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి సిఐ కొండారెడ్డి, ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా అన్నదమ్ముల్లాగా కలిసి సంబరాలు చేసుకోవాలని సూచించారు. అలాగే విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ఆన్లైన్లో అప్లై చేసుకొని నియమ నిబంధనలు పాటించి విగ్రహాలను ఊరేగింపు చేసేటప్పుడు, రంగులు చల్లుకునేటప్పుడు క్రాకర్స్ పేలుస్తూ రోడ్ల మీద ఉండే ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా విగ్రహాలు ఊరేగే చోట విద్యుత్ తీగల దగ్గర తగిన జాగ్రత్త వహించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకూడదని హెచ్చరించారు. అదేవిధంగా ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా విగ్రహాలను ప్రాజెక్టులో నిమజ్జనం చేయడానికి వీలు లేదన్నారు. అక్కడ ఈడీ తెలిపారని, మాకు లెటర్ ఇచ్చారని, గ్రామాలలో చెరువు దగ్గర సౌకర్యం ఉన్న చోట విగ్రహాల నిమజ్జనం చేసుకోవాలని సూచించారు. రాత్రి 10 గంటల లోపు పూర్తి చేసుకోవాలని తెలిపారు. డీజేలకు అనుమతి లేదన్నారు. విగ్రహాలు ఊరేగింపు చేసేటప్పుడు అశ్లీలమైన నృత్యాలు చేస్తే తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. అందరూ కుటుంబ సభ్యులతో సంతోషంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
లక్కిరెడ్డిపల్లి సిఐగా ఒక 10 రోజుల క్రితం మేము వచ్చాము. మీ ఎస్ఐ గారు కూడా దాదాపు మీరు కూడా కొత్తగా ఉంటారు, అంతా కొత్తగా వచ్చాము. ఎందుకంటే మనం అంతా మండలం ప్రజలు కాబట్టి మీరు కూడా మా గురించి తెలుసుకుంటే మనకు అవగాహన బాగుంటుంది, మన పనులు కూడా బాగా చేసుకోవచ్చు ఉంటుంది. మేము అంతకుముందు నేను పుట్టపర్తి సిఐగా పనిచేస్తూ ఉన్నాను. సో పుట్టపర్తి సిఐ నుంచి వచ్చాను. మిగతా రోజులంతా కూడా మేము కడప జిల్లాలో అంటే రాయచోటి, రాజంపేట అవతల పక్క అంతా జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, బద్వేలు, మైదుకూరు ఆ ప్రాంతాలు ఎక్కువ పనిచేసాం కాబట్టి అక్కడ కొద్దిగా తెలుస్తుంది. సార్ రామకృష్ణ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. తర్వాత మనం ముఖ్యంగా ఈరోజు మాట్లాడే ప్రధాన కారణము మన వినాయక చవితి పర్వదినం. మనందరికీ తెలుసు, వినాయక చవితి అనేది ప్రతి అందరి కుటుంబాల్లో కూడా చాలా విలువలతో కూడుకున్నటువంటి పండగ, అందరికీ ప్రీతిపాత్రమైన పండగ. ఇది హిందువులకే కాదు, ముస్లింలు కూడా అందరూ కూడా ఈ పండగలో ఈ సంబరాలు అందరూ పాల్గొంటూ ఉంటారు. మనం ఎప్పటి నుంచో తరతరాల నుంచి చూస్తూ ఉన్నా కానీ హిందువులు ముస్లింలు మన దగ్గర వాళ్ళ ఒక రకము వీళ్ళొక రకం అని అక్కడ ఎప్పుడు లేదు. అందరూ కూడా పల్లెల్లో చూస్తూ ఉంటాం మనం, చిన్నాయన మామ బావ అని వరుసలు పెట్టి పిలుచుకున్నాం తప్ప పేరు పెట్టి పిలుచుకున్నంత మంచి సంస్కృతి మన దగ్గర ఉంది. కానీ కొన్ని రకాలైన కారణాలు, కొన్ని రాజకీయ కారణాలు కావచ్చు, లేకుంటే ఇంకా రకరకాల కారణాలు కావచ్చు, దాని ద్వారా ఏమవుతుందంటే ఈ హిందువులు ముస్లింలు వేరు అనేటువంటి అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. వాటి ఎవ్వరిని మనం నమ్మాల్సిన అవసరం లేదు. మనందరిది ఒకటే రక్తం, మనందరం కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాల్సినటువంటి ఈ సమాజంలో మనం ఉన్నాం. ముఖ్యంగా భారతదేశం అంటేనే లౌకిక రాజ్యం. అన్ని మతాలు, అన్ని కులాలు సమానంగా స్వేచ్ఛగా తిరిగేటువంటి స్వతంత్రమైనటువంటి దేశంలో మనమందరం ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒకరి పండుగలో మన మొహరం అయిపోయింది పండగ, బ్రహ్మాండంగా మనకు అక్కడ జరిగింది. ఎప్పుడైతే మొహరం పండగ అనేది కూడా సేమ్ హిందూ వినాయక చవితి లాగా మొహరం కూడా అలాగే. మొహరం పండుగ కూడా చాలామంది హిందువులు జరుపుకుంటారు. అలాగే వినాయక చవితి కూడా చాలామంది ముస్లింలు జరుపుకుంటారు. ఒక కుటుంబం లాగా ఒక ఈ సమాజంలో మనం అందరం కలిసి ఈ పండగను సామరస్యంగా చేసుకుందాం. దీంట్లో కొన్ని ఈసారి మనం తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి, మీరు కూడా తెలియజేయండి. ఎప్పటిలాగా వినాయక చవితి విగ్రహాలు మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి విగ్రహానికి ఖచ్చితంగా అనుమతి తప్పనిసరి. మా ఎస్ఐస్ వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం మీకు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తారు. ఆ ఫ్లెక్సీలో జస్ట్ సెల్ ఫోన్లో స్కాన్ చేసుకుంటే ఆ స్కాన్లో మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ఆ ప్రొఫైల్ ఫిలప్ చేస్తే ఆన్లైన్లోనే మీకు మేము పర్మిషన్ ఇచ్చేస్తాం. తర్వాత మీరు వచ్చేసి దాంట్లోనే మొత్తం ఫిలప్ చేయాల్సి వస్తుంది. మీరు కమిటీ మెంబర్స్ ఎవరు, ఎంతమంది ఉన్నారు మీ మెంబర్స్, ఎక్కడ మీరు ఎన్ని అడుగుల విగ్రహాన్ని మీరు పెట్టుకుంటున్నారు, ఏ రూట్లో నిమజ్జనం చేస్తారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, మీ ఏరియాలో ఉన్న పరిస్థితులు మొత్తం కూడా అదే అప్లికేషన్స్లో మీరు ఫిలప్ చేసినప్పుడు మాత్రమే అది మీకు యాక్సెప్ట్ అవుతుంది. తర్వాత నాకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ, మా గౌరవ డీజీపీ గారు, మా గౌరవ ఎస్పీ గారు ఇవన్నీ టెక్నాలజీ రూపకల్పన చేసి మీకు మాకు రోజు పోలీసుల చుట్టూ తిరగకుండా సింగిల్ విండో విధానం ద్వారా మీరు మీ ఇంటికాడనే ఉండి మీ విగ్రహానికి అనుమతి పొందవచ్చు. అలాంటి గొప్ప కాన్సెప్ట్తో జరుగుతూ ఉంది సార్. దాన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి. రామకృష్ణ, ఆ ఫ్లెక్సీ మీరు పొద్దున్న ఈవినింగ్ వస్తాయంటే మనకు ఈ కమ్యూనల్ అంటారు కదా, మతాలకు సంబంధించిన సమస్యలు మనకు పెద్దగా ఎప్పుడు రావు. మనకు నిర్లక్ష్యం వల్లనే కొన్ని చాలా సమస్యలు జరుగుతాయి. ఎక్కడైతే వినాయక మండపాల దగ్గర మనము కరెంట్ అనేది ఉంటుంది, ఎలక్ట్రికల్ విద్యుత్ శక్తి అనేది చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది. మీరు లోకల్గా ఎవరికి అప్పగిస్తారు, లోకల్గా అప్పగించిన వాళ్ళు ఏం చేస్తారు, ఆ తీగకి అన్ని జాయింట్ వేసి పెట్టింటారు. ఆ జాయింట్ వేయడం చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వినాయక చవితి అంటే సంబరంతో కూడుకున్నది. పిల్లలు పెద్దలు అందరూ భక్తి పాటలు పాడుకుంటా డ్యాన్స్ వేసుకుంటా మన ఆడవారి జీవితాలు భక్తుల జీవితాలు ముడిపడి ఉంటాయి. కాబట్టి ఆ క్వాలిటీ వైర్ వాడటం వల్ల మన ప్రమాదాల నుంచి జాగ్రత్త మనం బయటపడవచ్చు. మూడో సమస్య మనకు ఈ ఫైర్ యాక్సిడెంట్. ఫైర్ యాక్సిడెంట్ ఎందుకు అవుతాయి అంటే మనం దీపాలు వెలిగిస్తాం, మంచి మంచి దీపాలు వెలిగిస్తాం.
ఎందుకంటే ఇంతకుముందు వచ్చారు కాబట్టి గ్రామ పెద్దలు, మీరంతా మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చినారు కాబట్టి మా తరపున, మా పోలీస్ శాఖ తరపున మేము చెప్పేది ఒకటే. సారు ఆల్రెడీ అన్నీ ఉన్న విషయాలు అన్నీ చెప్పేశాడు. మనకు పండగ పీస్ఫుల్గా ఎలాంటి గలాటాలు కానీ ఎలాంటి సంఘటనలు కానీ జరగకుండా ప్రశాంతంగా జరగాలనేదే మన ఈ పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము. అది రంజాన్ అయినా వినాయక చవితి అయినా ఏ పండగ అయినా ప్రశాంతంగా ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి కేసులు కానీ పెట్టుకోకుండా ప్రశాంతంగా జరుపుకోవాలనేది ముఖ్య ఉద్దేశం, అంతకుమించి ఏం లేదు. ఇంకొకటి, మీరు గ్రామ పెద్దలుగా వచ్చారు, ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు మీ గ్రామాలకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆడ విగ్రహం దగ్గర పిల్లలంతా యూత్ ఉంటారు. యూత్ ఉండి వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేయాలని ట్రై చేస్తారు. అంటే కొంచెం వాళ్ళు ఆ మూమెంట్లో ఉంటారు కాబట్టి ఎంజాయ్ చేయాలని ట్రై చేస్తారు. కాబట్టి మీరు అలాంటప్పుడు వాళ్ళకు చెప్పగలగాల. మీరు చెప్పి వాళ్ళని కన్విన్స్ వల్ల అది ఎక్కడికో తీసుకెళ్తుంది అనమాట. ఒక చిన్న తప్పు చేస్తే అది ఒకరికొకరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్ అవడానికి కూడా అవకాశం. ఎక్కడైతే వినాయకుని కూర్చోబెడతారో ఆ కమిటీ ఏదైతే ప్రశాంతంగా జరగాల అంతే. ఇప్పుడు ఆడ ఎవరైతే 15 మంది ఉంటారో ఆ 15 మందే చేసుకోరు. దాదాపు ఆ వీధిలో వాళ్ళు కానీ చిన్న చిన్న గ్రామాలు అయితే ఆ గ్రామంలో మొత్తం వచ్చి చేసుకుంటారు కదా. వాళ్ళందరికీ తెలియజెప్పాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు మన
అంతా అంటుకుపోతుంది, దాని ద్వారా ఇల్లు అంటుకుపోతాయి, పక్క అంటుకుపోతాయి. తర్వాత సమస్య ఎక్కడ ఎవడో వచ్చి అడ్డు పెట్టిపోయినాడు విగ్రహాలని, ఎవడో వచ్చి డ్యామేజ్ చేసినాడు. దాని ద్వారా ఏమవుతుంది, ఊర్లో ఫలానా మీరంతా మీ యొక్క గాలివీడు సమస్య కాకుండా రాష్ట్రం అంతా పేపర్ మీడియా ఫాస్ట్గా ఉంది, సోషల్ మీడియా ఫాస్ట్గా ఉంది. ఎవడో ఒకరు తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు పుకారును ప్రచారం చేస్తారు. తద్వారా మనం అంతా కొట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు పెట్టే దీపం ఆరిపోయేంత వరకు మీరు ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఎవరైతే ఈ కమిటీలో పెద్ద మనుషులు 5 మంది 6 మంది మనం సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా 24/7 ఒకరైతే ఖచ్చితంగా దాంట్లో హాజరుగా ఉండగలగాల. దాన్ని గుర్తుపెట్టుకోండి. దానికి పూర్తి బాధ్యత మీరే వహించినట్టుగానే మేము తీసుకుంటాము. తర్వాత ఫైర్ క్రాకర్స్ మనము ప్రతి
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.